Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అందిన ఆనందం. రచించిన వారు ఎంవి సత్యప్రసాద్ గారు. కథ విందాము. రఘుకి బ్యాంకులో ఉద్యోగం, ముగ్గురు పిల్లలు, భార్య తల్లితో హైదరాబాదులో ఉంటున్నాడు. తండ్రి తను చదువుకునే రోజుల్లోనే చనిపోయారు. తల్లి జానకమ్మ స్కూల్ టీచర్గా పనిచేస్తూ తనని చదివించింది. ఒక్కడే కొడుకు అవ్వడం వలన గారాబంగా పెంచిన మంచి చదువు చదివించింది. ప్రయోజకుడయ్యాడు. రఘు భార్య సరోజ ఉత్తమ ఇల్లాలు. ఎంబీఏ పాస్ అయినా ఉద్యోగం చేయకుండా ఇల్లు చూసుకుంటుంది. ముగ్గురు పిల్లల్లోనూ మొదటి ఇద్దరు మగపిల్లలు అవ్వడం, ఆడపిల్ల లేకపోవడం చాలా వెలితిగా అనిపించింది సరోజ రఘులకు. ఆడపిల్ల అంటే మహాలక్ష్మి అంటారు. ఒక్క ఆడపిల్లైనా ఉండాలి అని మూడో సంతానం అయ్యే వరకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అన్న ఆలోచన అస్సలు చేయలేదు. ఆ భగవంతుడి దయ వల్ల మూడోది ఆడపిల్లే పుట్టింది. మహాలక్ష్మి అన్న పేరు పెట్టారు. పేరుకు తగ్గట్టు మహాలక్ష్మినే. అమ్మాయి పుట్టిన తర్వాత బాగా కలిసొచ్చింది రఘు ఫ్యామిలీకి. పిల్లలు బాగా చదువుకుని పైకొచ్చారు. మగపిల్లలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. అమ్మాయి కూడా బీటెక్ చదువుతోంది. పెద్దవాడు రమేష్ బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. పోయిన సంవత్సరమే వాడికి పెళ్లి చేశారు. కోడలు కల్పన కల్పన కూడా బెంగళూరులోనే ఉద్యోగం. వాళ్ళు అక్కడే ఉంటారు. చిన్నవాడు సత్యనారాయణ, సత్యం అని పిలుస్తారు. వీడు అమెరికాలో ఉద్యోగం. ఇకపోతే అమ్మ సరోజ మహాలక్ష్మితో రఘు హైదరాబాదులో ఉంటున్నాడు. అమ్మ మంచి కాఫీ ఇవ్వు అంటూ వచ్చింది లక్ష్మి. మహాలక్ష్మిని లక్ష్మి అని పిలుచుకుంటారు. ఇప్పుడు కాఫీ ఏమిటి, రాత్రి ఎనిమిదవుతోంది, కాళ్ళు చేతులు కడుక్కునేరా, ఏకంగా భోజనం చేద్దు గాని అన్నది సరోజ కూతురు లక్ష్మితో టేబుల్ మీద గిన్నెలు సర్దుతూ. అబ్బా ఏంటమ్మా అంటూ దీర్ఘం తీసింది లక్ష్మి. కాదులేవే, భోజనం టైంలో భోజనం చెయ్యాలి, ఇప్పుడు కాఫీ ఏంటి అంది సరోజ కూతుర్ని బుజ్జగిస్తూ. ఇంట్లో అందరి ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధగా ఉంటుంది. కొంచెం స్ట్రిక్ట్గా కూడా ఉంటుంది. టైంకి తినాలి, టైంకి పడుకోవాలి అంటుంది సరోజ. రఘు, లక్ష్మి, జానకి ముగ్గురు భోజనానికి కూర్చున్నారు. సరోజ వడ్డిస్తూ, ఏవండి మొన్న ఒక పెళ్లి సంబంధం వచ్చిందండి మన లక్ష్మికి అన్నది భర్త రఘుతో. ఓ గుడ్ అన్నాడు రఘు. ఏంటి నాన్న గుడ్డు, నాకిప్పుడే పెళ్ళొద్దు అన్నది లక్ష్మి. నువ్వాగవే, మాకు తెలుసు ఎప్పుడు చేయాలో అన్నది సరోజ వడ్డిస్తూ. అమ్మా నేను కనీసం ఒక్క సంవత్సరమైనా జాబ్ చేయాలి అన్నది లక్ష్మి. అలాగే చేద్దు గాని ఇప్పుడు మొదలు పెడితే అప్పటికి సంబంధం కుదురుతుంది, అందుకే చెప్తున్నాను అన్నది సరోజ ఖాళీ గిన్నెలు తీసేస్తూ. అలాగే నెమ్మదిగా చూద్దాంలేమ్మా అన్నాడు రఘు లక్ష్మిని ఉద్దేశించి.
రోజులు గడుస్తున్నాయి. రఘు రిటైర్మెంటు ఇక ఆరు నెలల్లోకి వచ్చింది. లక్ష్మికి క్యాంపస్ సెలక్షన్లో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఒకరోజు రఘు తల్లి జానకమ్మ గారు బాత్రూంలో జారిపడ్డారు. ఎక్కడా ఫ్రాక్చర్ అవ్వలేదు, కానీ నడుముకు గట్టి దెబ్బ తగిలిందని డాక్టర్ ఆమెను ఫుల్ బెడ్ రెస్ట్గా ఉంచాలి అని చెప్పారు. సరోజకు ఇంట్లో పని డబ్బులయ్యింది. రఘుకి రిటైర్మెంట్ దగ్గరకు రావడంతో ఆఫీసులో ఊపిరి సలపడం లేదు. తన వద్ద ఉన్న పెండింగ్ పనులు అన్నీ పూర్తి చేయాలి. లక్ష్మికి మంచి సంబంధం కుదిరింది. ఈ టైంలో అమ్మ మంచాన పడటం రఘుని మానసికంగా బాగా దిగజార్చింది. సరోజకు కూడా ప్రతిరోజు ఇంటి పనితో పాటు అత్తగారి పని చూసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఒకరోజు అందరూ జానకమ్మ గారి రూంలో ఉన్నారు. అమ్మకి ఒక లేడీ నర్సును ఏర్పాటు చేస్తే బెటర్ అనుకుంటా అన్నాడు రఘు సరోజను అమ్మ జానకమ్మను ఉద్దేశించి. ఖర్చు ఎక్కువ అవుతుందేమో అన్నది సరోజ. అలా కాదురా, వైద్య సదుపాయం ఉన్న వృద్ధాశ్రమం ఏదైనా ఉందేమో చూడు, అందులో ఉంటాలేరా అన్నది జానకమ్మ కొడుకుతో. లేదమ్మా, నిన్ను అలా వృద్ధాశ్రమంలో ఎలా ఉంచుతామమ్మా, మరీ దిక్కులేని వాళ్ళలాగా అన్నాడు రఘు అమ్మతో. లేదురా, మహాలక్ష్మికి పెళ్లి కుదిరింది కదా, దాని పెళ్లి పనులు ఇంటి పనులు అన్నీ చూసుకోవడం అందరికీ కష్టమే. సరోజకు మరీ ఇబ్బంది. నన్ను వృద్ధాశ్రమంలో దింపు, పెళ్లి టైంకి వస్తానులే, అప్పటికి ఈ నడుం నొప్పి తగ్గకపోతుందా అన్నది జానకమ్మ కొడుకుతో. నిన్ను అలా ఉంచడం నాకు ఇష్టం లేదు అన్నాడు రఘు. కానీ తప్పని పరిస్థితి కాబట్టి మనము సర్దుకోవాలరా అన్నది జానకమ్మ రఘుతో. సరేలే, వృద్ధాశ్రమాలు ఎక్కడ ఉన్నాయో చూస్తాలే అన్నాడు రఘు ఇష్టం లేకపోయినా. రఘుకి అమ్మంటే మహాప్రేమ. తనను ఇంతవాడిని చేయడానికి అమ్మ ఎంత కష్టపడింది తను కళ్ళారా చూశాడు. తర్వాత రఘు చాలా వృద్ధాశ్రమాలు చూశాడు. చాలా చోట్ల పెద్దవాళ్లు ఇరుకు గదుల్లో ఉంటున్నారు. కొన్ని చోట్ల మెడికల్ ఫెసిలిటీ సరిగ్గా లేదు. కొన్ని వృద్ధాశ్రమాలు చూశాక వాటిలో బెస్ట్ అనిపించిన ఆశ్రమంలో చేర్చడానికి నిర్ణయించాడు రఘు. ఆశ్రమం విశాల వాతావరణం, చల్లని స్వచ్ఛమైన గాలి, శుభ్రంగా ఉన్న వంటిల్లు చూడటానికి బాగున్నాయి. ఆశ్రమాన్ని నడిపే నలుగురు యజమానుల్లో ఒకరు డాక్టర్లు అవ్వడం ఒక ప్రత్యేక ఆకర్షణ. జానకమ్మ గారికి విడిగా రూమ్ కావాలని అడిగితే మరొకరితో షేరింగ్ ఇస్తాము, ఒంటరిగా ఎవరికీ ఇవ్వము అన్నారు ఆశ్రమం నడిపే మేనేజర్ గారు. అది కూడా మంచిదేలే, పిలిస్తే పలకడానికి మరొకరు మన గదిలోనే ఉంటారు అనిపించింది రఘుకి. అమ్మని చేర్చబోయే ముందు ఒకసారి చూద్దామని వచ్చి అక్కడున్న మేనేజర్తో మాట కలిపాడు. ఇక్కడ సుమారు ఎంతమంది ఉంటారు అడిగాడు మేనేజర్ గారిని. సుమారు అరవై మంది దాకా ఉంటారు బదులిచ్చాడు మేనేజర్. నెలలో ఎన్నిసార్లు మేము వచ్చి మా వాళ్లను చూడొచ్చు అడిగాడు రఘు.
మీ ఇష్టం సార్, ఎన్నిసార్లైనా రావచ్చు. మీరు వచ్చి మీ వాళ్ళని చూసుకుంటే మాకు చాలా సంతోషం. చాలామంది అసలు ఇక్కడ చేర్చిన కొత్తల్లో ఒకటి రెండు నెలల్లో వస్తారు. తర్వాత ఏవో ఒక కారణాలు చెప్పి రావడం మానేస్తారు. డబ్బు మటుకు పంపిస్తారు. ఈ పెద్దవాళ్ల పరిస్థితి చూస్తే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ వయసులో వీళ్ళకి ప్రేమ కావాలి, డబ్బు కాదు. కానీ వాళ్ళ పిల్లల నుండి కావలసిన ప్రేమ దొరకదు. ఒకసారి నాతో రండి అని పిలుచుకు వెళ్ళాడు. ఇద్దరూ కలిసి పక్క గదిలో ఉన్న ఒక ఆమె దగ్గరకు వెళ్లారు. సార్, ఈమె పేరు రమ. రమగారు వచ్చి ఆరు నెలలవుతుంది అన్నాడు రమగారిని చూపిస్తూ. నమస్తే అన్నాడు రఘు ఆమెను ఉద్దేశించి. ఆమె కూడా నమస్తే అన్నది. ఎన్నాళ్ళైంది మీరొచ్చి అడిగాడు రఘు ఆమెని. ఆరు నెలలు చెప్పింది రమ ముక్తసరిగా. మీ వయసు ఎంతండి అడిగాడు మేనేజర్ రమగారిని. అరవై ఐదు అని చెప్పారు రమగారు. మీరిక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది చెప్తారా అడిగాడు మేనేజర్ రమగారిని. రమగారు చెప్పసాగారు. నాకు ఒక్కడే కొడుకు, కోడలికి నేనంటే పడదు. మా వారు చనిపోయాక మా అబ్బాయికి పెళ్లి చేశాం. రెండు సంవత్సరాలు కోడలు మాతో బాగానే ఉంది. తర్వాత నాకు కోడలికి పడలేదు. కోడలు నన్ను బయటికి పంపేసింది. కొడుకు నన్ను ఇక్కడ చేర్చాడు. అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉంటాడు అన్నది. మరొకరికి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఉన్నా మగపిల్లలు విదేశాల్లో ఉద్యోగం, ఆడపిల్ల ఇంట్లో ఇంట్లో వీళ్ళు ఉండలేరు. మరికొందరు భార్య చనిపోయిన వాళ్ళు, కొందరు భర్త చనిపోయి ఒంటరైన వాళ్ళు, ఇలా ఎన్నో రకాలుగా ఉన్నవాళ్లు ఉన్నారు. ఎవరినడిగినా అందరూ మంచి ఫ్యామిలీ నుండి వచ్చిన వాళ్లే. వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్లో ఉన్నవారు. మరికొందరు వాళ్ల వయసే ఎక్కువయ్యి తల్లిదండ్రులకు వాళ్లతో పాటు వీళ్లు కూడా జాయిన్ అయ్యారు. కానీ ఇక్కడ వాతావరణం బాగానే ఉంది అనిపించింది రఘుకి. సమయం వయసు కలవారు ఉన్నారు. అంతా కలిపి ఒక కుటుంబంలాగా ఉంటున్నారు. మెడికల్ చెకప్కి డాక్టర్ వస్తారు. ఎమర్జెన్సీకి అంబులెన్స్ కూడా ఉంది. ఒక సంతోషకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. అమ్మకు సౌకర్యవంతంగానే ఉంటుంది అనిపించింది రఘుకి. ఇంత ఉన్నా, అంతా వసతిగా ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్లల్లో, వాళ్ళ కళ్ళల్లో, మాటల్లో ఎక్కడా సంతోషం కనబడటం లేదు. వాళ్ళ కళ్ళల్లో ఏదో దిగులు కనిపిస్తోంది. మగవాళ్లు దాదాపు అందరూ గడ్డం పెరిగిపోయి దిగులు మొహంతో చావలేక బ్రతుకుతున్నారు అనిపించేటట్టు ఉన్నారు. ఆడవాళ్లలో కూడా కళాకాంతులు కనబడడం లేదు. వీళ్ళందరినీ చూస్తే అయ్యో అనిపిస్తుంది. వీళ్లలో ఏదో బాధ ఉంది, కనుక్కోవాలి అనుకున్నాడు రఘు. ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు రఘు. అన్ని పండగలకి ఇక్కడ పండగ వాతావరణం ఉంటుందట. Ugadi, Sri Rama Navami, Deepavali, Christmas, new year ఇలాంటి పండగలన్నీ జరుపుతారు. అలాగే ఇక్కడ చేరిన వాళ్ళ బర్త్డే ఫంక్షన్లు కూడా జరుపుతారు. వీళ్ళు జాయిన్ అయిన రోజు ఒకరి బర్త్డే జరిగింది. సార్, ఇప్పుడున్న వాళ్ళ కథలు బాగానే ఉన్నాయి, కానీ ఇంత క్రితం వీళ్ల కన్నా ముందు వీళ్ల కన్నా ముందు ఉన్న వాళ్ళ జీవితాలు కొంచెం కష్టంగానే గడిచాయి. ఇప్పుడున్న వాళ్ళు కనబడినంత సంతోషంగా అందరూ ఉండరు అన్నాడు మేనేజర్. అదేమిటి, అందరూ బాగానే ఉన్నారుగా అన్నాడు రఘు. లేదు సార్, ఆ పెద్దావిడ్ని చూడండి, ఆమెకు చెప్పకుండా ఆమెను ఇక్కడ ఆశ్రమంలో వదిలి ఇప్పుడే వస్తానని చెప్పి ఆమె కొడుకు వెళ్ళాడు. సంవత్సరం దాటింది, ఇంతవరకు రాలేదు. నా కొడుకు వస్తాడు, నన్ను తీసుకువెళ్తాడు అని ప్రతిరోజు ఆమె ఆ అరుగుల మీద కూర్చుని ఎదురు చూస్తుంది. చీకటి పడ్డా కూడా లోపలికి రాదు. రేపొస్తాడేమో లోపలికి రండి అంటే అప్పుడు మా అబ్బాయి రేపొస్తాడు అన్న ఆశతో లోపలికి వస్తుంది. మరుసటి రోజు మళ్ళీ అరుగు మీద మామూలే, వాళ్ళ అబ్బాయి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది సార్ ఆమె పరిస్థితి అన్నాడు మేనేజర్. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి రఘుకి. ఇలాంటి కొడుకులు కూడా ఉంటారా అనిపించింది. కానీ తను మట్టుకు అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలని అనుకున్నాడు. రఘు వాళ్ళ అమ్మ జానకమ్మ గారిని వృద్ధాశ్రమంలో చేర్పించాడు. మొదట వారం రోజులు రోజు వెళ్ళి వస్తూ ఉన్నాడు. తర్వాత ఇక లక్ష్మి పెళ్లి పనులు మీద పడటంతో తోటి వాటితోటి బాగా బిజీ అయిపోయాడు. అయినా వారానికొకసారి వచ్చి అమ్మని చూస్తూ ఉన్నాడు. పెళ్లి సమయానికి మట్టుకు రెండు రోజుల ముందే వచ్చి అమ్మను పిలుచుకు వెళ్ళాడు. జానకమ్మకు ఇంటికొచ్చిందే కాని వృద్ధాశ్రమంలోనే ప్రశాంతంగా ఉంది అనిపించింది. పెళ్ళైన తర్వాత జానకి వృద్ధాశ్రమానికి వెళతాను అని ఒకటే గొడవ చేయసాగింది. ఆమెకి అక్కడ కొందరు స్నేహితులయ్యారు. ఒంటరితనం లేదు. రఘుకేమో అమ్మ మీద దిగులెక్కువ. కాకపోతే ఆమెకు ఇంటికన్నా అక్కడే బాగుందని గ్రహించి మళ్లీ అమ్మని వృద్ధాశ్రమంలోనే చేర్పించాడు. వృద్ధాశ్రమంలో అమ్మని చేర్పించాడు. కానీ అందరూ తమ తల్లిదండ్రుల్ని వదిలేసినట్లు వదిలేయడం రఘుకి ఇష్టం లేదు. దాదాపు రోజు ఒక్కసారి వెళ్ళి అమ్మని చూసొస్తాడు. రిటైర్ అయిన తర్వాత ఎక్కువ సమయం అమ్మను చూసుకుంటూ ఆశ్రమంలోనే ఉంటున్నాడు. అమ్మకు సేవ చేస్తూ మిగిలిన వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తున్నాడు. రఘు ఆశ్రమంలో అమ్మను చేర్చి తను కూడా ఆశ్రమానికి రావడం మొదలుపెట్టిన తర్వాత మేనేజ్మెంట్తో మాట్లాడి చాలా మార్పులు తెచ్చాడు. చదువుకోవడానికి మంచి బుక్స్ తెప్పించాడు. ఒక చిన్న లైబ్రరీనే తయారయ్యింది. పెద్దవాళ్ల ఆనందం కోసం క్యారం బోర్డు తెచ్చాడు. ఆడుతున్నప్పుడు వాళ్ల ఆనందం చూస్తూ ఉంటే ఎంతో సంతోషం వేసేది. కొందరు ఓపిక ఉన్న వాళ్ళు షటిల్ కూడా ఆడుతున్నారు. ఆశ్రమంలో ఉన్నవాళ్లలో కొందరు పది సంవత్సరాల పైగా ఉన్నారు. వీళ్లలో ఏదో నిరాశ కనబడుతోంది. ఎందుకు బ్రతుకుతున్నారో అర్థం కాదు అన్నట్టున్నారు. ఎవరిని కదిలించినా ఒక దీనమైన కథ ఉంటుంది. అందరి కథల సారాంశం దాదాపు ఒక్కటే. తమ పిల్లలు తమను వదిలించుకోవడానికి ఇక్కడ వదిలేసి వెళ్లారు. వీళ్ళందరూ తమ పిల్లల ప్రేమ మమకారాలకు దూరమయ్యారు. వీళ్ల పిల్లలు వీళ్లను చూడ్డానికొచ్చి చాలా రోజులయ్యింది. కొందరి విషయంలో చాలా ఏళ్లయ్యింది. అందరూ దాదాపు పిల్లల మీద ఆశ వదులుకున్నారు. వాళ్లకు మిగిలినదల్లా దిగులు పడటమే.
వీళ్ల విషయంలో కూడా ఏదో ఒకటి చేయాలని రఘు ఆ ఆశ్రమం మేనేజర్ దగ్గర ఆశ్రమంలో ఉంటున్న వాళ్ల పిల్లల ఫోన్ నెంబర్స్ అడిగి తీసుకున్నాడు. ఎందుకు సార్ మీకు అనవసరమైన శ్రమ అంటూ ఫోన్ నెంబర్ ఇచ్చాడు మేనేజర్. సార్, ఇంత క్రితం మీరు వీళ్లకు ఎప్పుడైనా ఫోన్ చేశారా అడిగాడు రఘు మేనేజర్ను. చేశాను సార్, దాదాపు ప్రతి నెల వాళ్ళు డబ్బు క్రెడిట్ చేసినప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటాను. కొందరు ఫోన్ తీసి ఏదో అయిందే అనిపిస్తారు, కొందరు అసలు ఫోన్ తీయరు సార్ అన్నాడు. ప్రతి నెలా చేసే ఫోన్ కదా అని మన ఫోన్కి విలువ ఇవ్వరు సార్ అన్నాడు రఘు. సరే, మీకు నెంబర్స్ ఇచ్చాను కదా, మీరు ట్రై చేయండి అన్నాడు మేనేజర్. మేనేజర్ మేనేజర్ దగ్గర తీసుకున్న నంబర్స్కి ఫోన్ చేయడం మొదలుపెట్టాడు రఘు. మొదటిసారి చాలామంది ఫోన్ తీయలేదు. కొందరు చెప్పేది పూర్తిగా వినను కూడా వినలేదు. రఘు పట్టు వదలకుండా పదహైదు రోజుల పాటు ఫోన్లు చేసి అతి కష్టం మీద ఆశ్రమంలో ఉన్న వాళ్ళ పిల్లలందరినీ ఒక చోట చేర్చగలిగాడు. అందరికీ తల్లిదండ్రుల విలువ తెలియజేశాడు. వాళ్ళు పిల్లల కోసం చేసిన త్యాగాలు గుర్తు చేశాడు. కొందరు తల్లిదండ్రుల మీద కసి పెంచుకున్నారు. చిన్నతనం నుంచి క్రమశిక్షణ పేరుతో తల్లిదండ్రులు వాళ్లను పెట్టిన కష్టాలకు ప్రతీకారం అన్నట్టు మాట్లాడుతున్నారు. మరికొందరు ఆస్తి పంపకాల్లో తమకు న్యాయం జరగలేదని వీళ్ళని పట్టించుకోవడం లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన కారణం చెప్తున్నారు. డబ్బు, ఆస్తిపాస్తులు, మాట పట్టింపులకి విలువిస్తున్నారు. కానీ విలువలకు ఎక్కడా ప్రాధాన్యత లేదు. ప్రేమానురాగాలు పూర్తిగా తగ్గిపోయాయి. రఘు అందరితో, డియర్ ఫ్రెండ్స్, మీరందరూ ఒక్కసారి ఆశ్రమానికి రండి. ఒక్కసారి మీ వాళ్లను చూడండి, వాళ్లతో మాట్లాడండి. వాళ్ళు కూడా ఎన్నాళ్ళు బ్రతుకుతారు? వాళ్ళ చివరి రోజుల్లో వాళ్లను ప్రశాంతంగా ఉండనివ్వండి. మీ జీవితాలకు వాళ్ళు అడ్డురారు. వాళ్ళకు కావాల్సింది ప్రేమతో మీరు మాట్లాడే ఒక చిన్న పలకరింపు. బాగున్నావా మా అమ్మ అన్న మనవడు మనవరాలి పలకరింపు. మీ పలకరింపులు వాళ్ళ ఆయుష్ని పెంచుతాయి. ఇక్కడ వాళ్లకు ఏది తక్కువ అనుకోకండి. స్నేహితుల పలకరింపులు కూడా ఉంటాయి. కానీ ఎంతైనా సొంత బిడ్డల పలకరింపుల్లో ఉన్న బలం ఎక్కడుంటుంది చెప్పండి అని చాలా అభిమానంతో తల్లిదండ్రుల విలువ తెలియజేస్తూ మాట్లాడాడు. రెండు వారాల తర్వాత ఒక ఆదివారం నాడు అందరినీ రమ్మని, వాళ్ళ తల్లిదండ్రుల్ని పలకరించమని బ్రతిమాలుకున్నాడు. అందరూ వస్తామని చెప్పారు. అందరూ కలవాల్సిన ఆదివారానికి ముందు శుక్రవారం నాడు మళ్ళీ అందరికీ ఫోన్లు చేసి ఆదివారం నాడు రమ్మని గుర్తు చేశాడు. మేనేజర్ గారితో మాట్లాడి అందరి గదులు శుభ్రం చేయించి ఆశ్రమంలో ఒక పండగ వాతావరణం వచ్చేలా ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్కరికి వాళ్ళ పిల్లలను కలవబోతున్నామని సంతోషం. అందరి ముఖాల్లో ఆనందం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ప్రతి ఒక్కరూ నీట్గా తయారవుతున్నారు. కొందరు ఏదో పెళ్లికి వెళ్లే వాళ్లలాగా ముస్తాబవుతున్నారు. రఘు పిలిచిన వారంతా ఒక్కొక్కరు రావడం మొదలుపెట్టారు.
పిల్లలతో, మనవళ్లతో, మనవరాళ్లతో మాట్లాడుకుంటూ అందరూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూసి రఘు, రఘుతో పాటు జానకమ్మ గారు కూడా చాలా సంతోషపడ్డారు. ఈలోగానే కొంత విషాదం కమ్ముకుంది. ఇద్దరి పెద్దవాళ్ల జంటల పిల్లలు రాలేదు. రఘు వాళ్ళకి ఫోన్లు చేస్తున్నాడు, కానీ కాల్ అందటం లేదు. ఆ పెద్దవాళ్ల కళ్ళల్లో నిరాశ, దుఃఖపు ఛాయలు కనబడుతున్నాయి. ఇంతలో ఆశ్రమం ఎదురుగా ఆటోలు ఆగిన అలికిడయ్యి రఘు అటుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ బాధపడుతున్న దంపతుల పిల్లలే వచ్చారు. రఘు ఆనందానికి అవధుల్లేవు. వెంటనే వాళ్లను వాళ్ల తల్లిదండ్రుల దగ్గరకు తీసుకెళ్లాడు. ఆ పెద్దవాళ్ల ఆనందానికి అవధుల్లేవు. వీళ్ల అందరి సంతోషాన్ని చూసి రఘు ఎంతో తృప్తిగా తన తల్లి జానకమ్మ గారితో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. మేనేజర్ గారు కూడా వచ్చిన పిల్లలందరినీ కనీసం నెలకు ఒక్కసారైనా వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను చూడమని బ్రతిమాలాడు. ఆశ్రమంలో ఉన్న పెద్దవాళ్ళందరూ రఘు చేసిన కృషిని మెచ్చుకుని తమ బిడ్డల్ని కలిపినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రఘు తన తల్లిని చూసుకుంటూ ఆశ్రమంలో ఉన్న పెద్దవాళ్లను కూడా జాగ్రత్తగా చూసుకుంటూ తన సంసార బాధ్యతలతో పాటు ఆశ్రమం బాధ్యతలు కూడా కొంత తీసుకుని తన విశ్రాంతి జీవితాన్ని, రిటైర్మెంట్ లైఫ్ గడపడం మొదలుపెట్టాడు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.